ఇంట్లో దోశ పిండి పులిసిపోయినప్పుడు ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్లా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. మళ్ళీ ఈ కొత్త రెసిపీ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసాను. దోశ పిండి మిగిలితే ఒకసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. మరి దోశ పిండితో ఈ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంట్లో దోశ పిండి ఉన్నప్పుడు ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ లా కూడా వస్తాయన్నమాట. ముందుగా అయితే నేను ఒక కప్పు పప్పులు అయితే తీసేసుకున్నాను. ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు పుట్నాల పప్పునైతే వేసుకున్నాము. వేసుకొని కొద్దిసేపు గోరువెచ్చగా అయ్యే వరకు వేయించుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు తొందరగా బాగా పో మెత్తగా పౌడర్ లాగా అయిపోతాయి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి చల్లారిన తర్వాత. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి వేసేసుకోవాలి చూడండి. ఇంకా ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి దోశ పిండి మనకు పులిసిపోయిన దోశలు మనకి పులిసిపోయినప్పుడు పుల్లగా ఉంటాయి కదండి, ఒక్కసారి ఈ విధంగా అయితే చేయండి. మనకు దోశ పిండి మిగిలినప్పుడు అయితే ఇక్కడ వచ్చేసి ఒక కప్పు దోశ పిండి అయితే తీసుకున్నాను నేను. వేరొక బౌల్ అయితే తీసేసుకొని దోశ పిండిని ఇందులోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనం పొడి చేసి పెట్టేసుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాం, పప్పుల పొడి. అలాగే హాఫ్ కప్పు బియ్యం పిండి. మీకు బియ్యం పిండి వద్దు అనుకుంటే ఒకటిన్నర కప్పు పప్పుల పొడి వేసుకోవచ్చు. మొత్తం పప్పుల పొడి వేసుకొని చేసుకోవచ్చు బియ్యం పొడి లేకపోతే. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ అంత కారం, అలాగే ఇక్కడ వచ్చేసి వాము అయితే తీసుకున్నాను. వాముని ఇలా నలిపి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇలా ఒక స్పూన్ అంతా వాము కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి చూడండి. మనకి ఇంకా దోశ పిండిలో మీరు కావాలంటే మొత్తం దోశ పిండితోనే చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఇక్కడైతే కొంచెం నీళ్ళు అనేది పడతాయి అన్నమాట. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాం కొన్ని. మీరు కావాలంటే మొత్తం దోశ పిండితోనే చేసేసుకోవచ్చు. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకుందాం. ఇలా ఈ విధంగా పిండిని ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా కలిపేసుకున్నాక మనం వెంటనే చక్లీలు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను. ఇలా కొంచెం పిండిని అయితే తీసేసుకొని ఇక్కడ నేను త్రీ హోల్స్ అనేది తీసేసుకున్నాను. మీకు ఏది కావాలంటే అది పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం పిండిని అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇంకా పిండిని అయితే పెట్టేసుకొని ఇంకా మనం నూనె వేడెక్కిన తర్వాత డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదా ప్లేట్ మీద పెట్టుకుని అయినా వేసుకోవచ్చు. ఇలా నూనె వేడెక్కిన తర్వాత మనం ఇలాగే దీంట్లోకి వేసేసుకోవచ్చు, లేదా మనం ప్లేట్ మీద పెట్టుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా ఎన్నైతే పడతాయో ఇంకా అన్నీ కూడా ఇలా వేసుకోవాలి చూడండి. వేసుకునేటప్పుడు మీడియంగా పెట్టేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హైలో పెట్టేసుకుందాము. వెంటనే కదపకుండా కొద్దిసేపు అయిన తర్వాత కదపాలండి. ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై అయ్యే వరకు వేయించేసుకోవాలి. ఇంకా ఇలా ఒక సైడ్ కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం వేయించేసుకోవాలి. ఇంకా ఇలా బాగా కలర్ రెండు పక్కల చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే చూడండి. ఇలా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకొని ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము.
ఇలాగే అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకో రకంగా కూడా చూపిస్తాను మీకు, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. రిబ్బన్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇలా ఎన్ని అయితే పడతాయో ఇంకా అలాగే నెక్స్ట్ వాయి కూడా వేసేసుకున్నా చూడండి. ఇంకా ఇలాగే ఇవి కూడా కాల్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రిబ్బన్ పకోడా లాగా వేస్తున్నాను అనమాట. ఇలా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక వెంటనే కదపకుండా కొద్దిసేపు అయిన తర్వాత కదపాలండి. ఇలా రెండు సైడ్లో కూడా ఇవి కూడా సేమ్ అలాగే కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. వైపులా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇంకా వేయించుకోవడమే. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకుందాం. ఇంకా ఇంకా ఇలాగే మీకు నచ్చిన విధంగా మీకు ఎలా అయితే ఇష్టమో ఇంకా అలా వేసేసుకోవచ్చు అనమాట అన్నీ కూడాను. ఇలా మీకు నచ్చిన విధంగా ఎలా అయితే కావాలో అలా చేసేసుకోవచ్చు. ఇలా అయినా కూడా చేసుకోవచ్చు అండి, మీకు నచ్చిన విధంగా ఎలా కావాలంటే అలా. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇది కూడా అంతే క్రిస్పీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి టేస్ట్ మటుకు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి దోశ పిండి పులిసినప్పుడు మీరు వేస్ట్గా పడేయకుండా ఒకసారి ఈ విధంగా చక్లీలు అయితే చేసి ఇవ్వండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే దోశ పిండితో కొత్తగా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.